వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ సిక్స్టీన్. విశాలా! ఏంటత్తయ్యా? ఆన్ష్ ఏడి? తన గదిలో ఉన్నాడు. రానట్టేనా? మీరెళ్ళి పిలవండి వస్తాడేమో. ఏంటే నేను కొద్దిరోజులు బతికి ఉండడం నీకిష్టం లేదా? వాడు నా పీక కొరికేస్తాడు. చిన్నగా నవ్వి మరి ఎవరి మాటా వాడు వినడానికి సిద్ధంగా లేడు. ఈసారికి కూడా మనమే వెళ్దాం. ఊ. ఆ బడుద్దాయి ఇంకా రాలేదా? ఏంటే ముసలీ బడుద్దాయి అని ఎవర్ని అంటున్నావ్ అనుకుంటూ వస్తాడు వినయ్. నిన్నేరా అడ్డగాడిద అని వెటకారంగా అంటారు. ఎం అండ్ బి సీఈవోని గాడిద అంటావా? గాడిద కాదురా అడ్డగాడిద అన్నాను. సీఈవో అయితే ఎవడికి గొప్ప? నీ అన్నని ఆ సీట్లో కూర్చోబెట్టాలనుకుంటే మధ్యలో నిన్ను ఇరికించి వాడు తప్పుకున్నాడు అని మూతి తిప్పుతారు అరుంధతిగారు. నేను చెప్తూనే ఉన్నాను అన్నయ్య ఒప్పుకోడు అని. పొలోమని అందరూ వాణ్ణి సీఈవో చేయాలని తెగ ఉబలాటపడ్డారు. అన్నయ్య సైలెంట్గా తన పని చక్కగా చేసి పక్కకు తప్పుకున్నాడు. వినయ్ మాటలకి గుర్రుగా చూస్తారు అరుంధతిగారు. విన్నీ ఏంట్రా నానమ్మతో అలా మాట్లాడొచ్చా అని గొంతు పెంచగానే సైలెంట్ అయిపోతాడు వినయ్. వాణ్ణి ఎందుకు అంటున్నావ్ విశాలా? వాడు అన్నదానిలో తప్పేముంది చెప్పు. అసలు దీనికి కారణమైన వాళ్ళే నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు. ఇక ఎవరు ఎన్ని చెప్పినా వాడు వినడు. కానీ వదిలెయ్. రేయ్ విన్నీ మీ వదిన బావుందా? హా బావుంది అని టక్కున చెప్పి ఏంటి? అని పిచ్చి చూపులు చూస్తాడు. నటించింది చాలు మీ డాడీ అంతా చెప్పాడు. ఒకసారి మీ వదిన ఫోటో చూపించు. ఈ డాడీకి నోరు కుదురుగా ఉండదు. అనవసరంగా ఈయనకి చెప్పి అన్నయ్యతో నా మూతి పగలగొట్టించుకోవడానికి రెడీ అయ్యాను అని విసుక్కుని నా దగ్గర ఫోటో ఏం లేదు గ్రానీ. ప్లీజ్ అరవకు. అన్నయ్య వింటే నన్ను హాస్పిటల్ బెడ్డెక్కిస్తాడు. వాడంటే ఆ మాత్రం భయం ఉండాలి. లేకపోతే నువ్వు మాట వినవు అని వెక్కిరిస్తారు అరుంధతిగారు. ఈసారి వినయ్ గుర్రుగా చూస్తాడు. వాళ్ళ మాటలు వింటున్న విశాలాక్షిగారు అయోమయంగా ఎవరికి వదిన వినయ్ అని అడుగుతారు. ష్ అమ్మా మెల్లిగా మాట్లాడు. అన్నయ్య వింటే అంతే సంగతులు. అబ్బా ఏంటో సరిగ్గా చెప్పరా? జరిగింది మొత్తం విశాలాక్షిగారికి చెప్పి ఆమె రియాక్షన్ కోసం చూస్తాడు. ఏంటి వినయ్ నువ్వు చెప్పేది నిజమా? ఆన్ష్ ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడా? ఎంత మంచి గుడ్ న్యూస్ చెప్పావు నాన్నా. ఆగు ఇప్పుడే స్వీట్ తెస్తాను అని కిచెన్లోకి వెళ్ళబోతున్న విశాలాక్షిగారిని ఆపి అమ్మా ష్ కామ్గా ఉండు. ఈ విషయం మనకు తెలుసని అన్నయ్యకి తెలిస్తే చెప్పిన నన్ను ఉతికి ఆరేస్తాడు ప్లీజ్. వినయ్ బాధ అర్థమైన విశాలగారు కాస్త కూల్ అవుతూ రేయ్ ఈ ఇంటి పెద్ద కోడల్ని ఒక్కసారి చూడాలిరా ఫోటో చూపించు నాన్నా. నిజంగా నా దగ్గర లేదమ్మా. అన్నయ్య నా ఫోన్ చెక్ చేసి అన్నీ డిలీట్ చేశాడు.
విశాలా! ధనుకి నేను చెప్పాను ఆ అమ్మాయిని కలవాలి అని. వాడు సరే అన్నాడు. కొంచెం ఓపిక పట్టు మనం ఆ అమ్మాయిని కలుద్దాం సరేనా? అయిష్టంగానే సరే అంటారు. సరే పదండి ఫ్లైట్ టైమ్ అవుతుందని వినయ్ తొందర చేయడంతో విరాన్ష్కి చెప్పి ఎయిర్ పోర్ట్కి స్టార్ట్ అవుతారు. In Vihana house. ఏంటి పిన్ని ఇది? ఓపెన్ చేసి చూడు నాన్నా. నవ్వుతూ ఓపెన్ చేసిన కళ్యాణ్కి ఐఫోన్ కనిపించడంతో షాక్గా దాన్ని చేతిలోకి తీసుకుంటాడు. నచ్చిందా అన్న విహాన వాయిస్కి చాలా బాగుంది పిన్ని అని సంతోషంగా చెప్పి అంతలోనే చాలా కాస్ట్ ఏమో కదా ఎలా కొన్నావు అని అడుగుతాడు. ప్చ్ కాస్ట్తో నీకేం పని నాన్నా, నీకు నచ్చింది కదా అది చాలు. ఇది మళ్ళీ డాడీ చూస్తే అదొక గొడవ అవుతుంది అవసరమా? మీ డాడీ ఎప్పుడు గొడవ పడకుండా ఉన్నాడని ఇప్పుడేదో ప్రత్యేకంగా గొడవ పడటానికి. అవన్నీ వదిలేయ్ నీకు యూజ్ అవుతుంది పైగా మీ ఫ్రెండ్స్ ముందు ఆ కీప్యాడ్ ఫోన్ యూజ్ చేయడం నాకేం నచ్చలేదు. మనది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా పిల్లల సంతోషం కోసం ఖర్చు పెట్టడంలో ఏదో తెలియని ఆనందం ఉంటుందిరా నాకు ఇక ఫీల్ అవ్వడం మానేసి ఆపేసి రా మనం నలుగురికి మంచి సెల్ఫీ తీసుకుందామని టాపిక్ డైవర్ట్ చేస్తుంది. ఒక పక్కన ఇష్టం లేకపోయినా పిన్ని మొహంలో సంతోషం చూసి అది స్పాయిల్ చేయడం ఇష్టం లేక ఫొటోస్ తీస్తాడు. చిన్నపిల్లలా వాళ్ళతో డిఫరెంట్ ఫోటోకి ఫోజులిస్తున్న విహానాని దొంగతనంగా ఫోటో తీస్తుంది కుసుమ. అవి విరాంశ్ ఫోన్లో ప్రత్యక్షం అవగానే తన ఫోన్లో డిలీట్ చేసి విహాన వాళ్ళని సంతోషంగా చూస్తుండిపోతుంది. మందు బాటిల్ ఖాళీ చేస్తున్న విరాంశ్ నోటిఫికేషన్లో వచ్చిన నేమ్ చూసి వాట్సాప్ ఓపెన్ చేసి విహాన పిక్స్ చూసి నవ్వుకుంటాడు. నా రసగుల్లా హ్యాపీగా ఉన్నట్టుంది అని అప్పటికప్పుడు ఆమె కోసం స్టార్ట్ అవుతాడు. కళ్యాణ్ ప్రణవ్లు నిద్రపోవడానికి వాళ్ళ గదికి వెళ్తే కుసుమ విహాన ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్తారు. అరగంటలో ఆమె ఇంటి ముందు కారు ఆపి విహానాకి కాల్ చేస్తాడు. అప్పుడే నిద్రలోకి జారుకున్న విహాన ఫోన్ సౌండ్కి విసుగ్గా నెంబర్ చూడకుండానే లిఫ్ట్ చేసి హలో అంటుంది. బయటికి రావే. ఆ టైంలో విరాంశ్ రావడమే ఒక షాక్ అయితే బయటికి రమ్మనడం ఇంకో షాక్ విహానాకి. అతని వాయిస్లో బేస్కి దెబ్బకి నిద్ర మత్తు మొత్తం ఎగిరిపోతుంది. ఆన్ష్ ఈ టైంలో కాల్ చేసావేంటి? నా రసగుల్లాని చూడటానికి టైంతో పనిలేదు ముందు బయటికి రా లేదా నేనే తలుపులు బాదేస్తా. వద్దు వద్దు ప్లీజ్ ఆన్ష్ నేను రాలేను అర్థం చేసుకో. బావ ఇంట్లోనే ఉన్నాడు. వాడబ్బా వాడుంటే నాకేంటే ముందు బయటకు వస్తావా నేను కారు దిగమంటావా? విరాంశ్ చెప్పినా వినడని అర్థమై వద్దు నేనే వస్తున్నాను వెయిట్ ప్లీజ్ అని హడావుడిగా తనున్న పొజిషన్ చూసుకోకుండా మెల్లిగా బయటికి వెళ్తుంది. ఇంటి ఎదురుగా ఉన్న కార్ని చూడగానే గుండెల్లో దడ మొదలవుతుంది. పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ గేట్ ఓపెన్ చేసి రెండే అడుగుల్లో కారు దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి ఫాస్ట్గా కూర్చుంటుంది. ఆమె సీట్లో కూర్చోగానే కార్ని ముందుకు దూకిస్తాడు విరాంశ్. రేయ్ ఈ టైంలో ఎక్కడికి అని అరుస్తుంది. ఆమె అరుపులతో పని లేకుండా కార్ని సిటీ అవుట్ స్కర్ట్స్ వైపు తీసుకెళ్ళి ఒక ప్లేస్లో కారు ఆపి ఏసీ కూడా ఆఫ్ చేసి విండోస్ మాత్రం ఓపెన్ చేస్తాడు.
చల్లటి గాలికి విహానని తన ఒడిలోకి లాక్కుని ఆమె టీ షర్ట్ లోపల నుండి నడుముని పాములా చుట్టేసి గట్టిగా హత్తుకుంటాడు. రేయ్ వదలరా, నాకు ఇంకా బతకాలనుంది, నువ్విలా పట్టుకుంటే ఎముకలు విరిగిపోయేలా ఉన్నాయి. నీలో రొమాంటిక్ సెన్సే లేదే, ఎప్పుడూ కారం తిన్న కాకిలా అరవడమే కానీ ఆన్ష్ అని ప్రేమగా ఒక్కసారి కూడా పిలవలేదు అని నడుముని గిల్లి బుగ్గని నలిపి భుజం మీద పంటిఘాటు పెట్టి కెవ్వు కెవ్వుమని అరిపిస్తాడు. ఎందుకురా ఇలా సైకోలా బిహేవ్ చేస్తావ్ అని నొప్పికి కన్నీళ్లు వదిలేస్తుంది. నాతో ఇలానే ఉంటుంది, అది నువ్వు టార్చర్ అనుకో, లవ్ అనుకో, రొమాన్స్ అనుకో, it's totally up to you my rasgulla. ఛీ వదులు ముందు. ఇంకోసారి అరవాలని ఉందా? లేదు. అయితే సైలెంట్గా కూర్చో అని కసిరి సీట్ వెనక్కి పుష్ చేసి విహానాని గుండెల మీదకి చేర్చుకుని రూఫ్ టాప్ ఓపెన్ చేస్తాడు. చంద్రుని వెన్నెల కారు లోపల వెలుగుని నింపగానే విహానాని పైకి లాక్కొని ఇద్దరి పెదవులు కలిపేస్తాడు. ఒక పక్కన ఆల్కహాల్ స్మెల్కి కడుపులో తిప్పుతుంటే బ్లడ్ వచ్చేలా కొరికేస్తున్న అతని తీరుకి విసుగొచ్చి గోళ్ళతో స్కిన్ కట్ చేస్తుంది. ఆమె అలా రక్కుతుంటే ఇంకా ఇంకా తన పట్టు బిగిస్తాడు. కొద్దిసేపటికి ముద్దుని ఆపి ఆమె వంక చూసిన విరాంశ్ విహా అని హస్కీగా పిలుస్తాడు. ఊ అని మాత్రమే అంటుంది. I love you రాక్షసి. విహానాలో మౌనం. ఒక్కసారి I two చెప్పవే అని భుజం మీద పళ్ళు దించేస్తాడు. ప్రాణం తీసేరా ఇడియట్ అని అరుస్తుంది. ఇద్దరం కలిసి ప్రాణం పోయాలే కానీ ప్రాణాలు తీసుకోకూడదు. విసుగ్గా మొహం తిప్పేసుకుంటుంది విహాన. మళ్ళీ ఇద్దరి పెదవులు కలిపేస్తాడు. ఆ ముద్దు అరగంట సాగితే మెల్లిగా పెదవులు దూరం చేసి విహాన వంక చూస్తాడు. ముద్దులోనే నిద్రపోయిన ఆమెను చూసి నవ్వుకుని ఆఫీసులో చాలా వర్క్ చేసిందని గుర్తొస్తుంది. చిన్నగా నవ్వి తల మీద ముద్దు పెట్టి పక్క సీట్లో తనని కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టాక విహాన ఇంటివైపు డ్రైవ్ చేస్తాడు. ఆమె ఇంటి ముందు కారు ఆపి విహానాని లేపుతాడు. మెల్లిగా కళ్ళు తెరిచిన విహాన విరాంశ్ చూసి ఉలిక్కిపడుతుంది. ఏయ్ నీ కొంప వచ్చింది పో లోపలికి అంటాడు. విసుగ్గా అతన్ని చూసి లోపలికి వెళ్తుంది. ఆమె ఇంట్లోకి వెళ్లే వరకు చూసిన విరాంశ్ విహాన డోర్ వెయ్యగానే కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతాడు. మెయిన్ డోర్ వేసి వెనక్కి తిరిగి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి షాక్తో నీలుకుపోతుంది. ఎవరు ఆ వ్యక్తి? గెస్ చేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.